Ram Charan Buchibabu sports drama Peddi digital rights భారీ ధర పలికాయి. అన్ని భాషల స్ట్రీమింగ్ హక్కులు నూట ముప్పై కోట్లకు ఒప్పందం కుదిరింది. ట్రైలర్ కూడా రాకముందే ఈ భారీ డీల్ పూర్తి కావడం విశేషం. రామ్ చరణ్ పదహారవ చిత్రం పెద్దిని బుచ్చిబాబు దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్, వృద్ధి సినిమాస్, సుకుమార్ రైటింగ్స్ సంయుక్తంగా నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ మాస్ స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ చిత్రం రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఏడున విడుదల కానుంది. ఇటీవల విడుదలైన చికిరిపాట ఫస్ట్ గ్లిమ్స్ అద్భుత స్పందన రాబట్టాయి. ఇండస్ట్రీ వర్గాల సమాచారం ప్రకారం అన్ని భాషల డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులు నూట ముప్పై కోట్లకు ఒప్పందం కుదిరింది. ఇంకా మ్యూజిక్, శాటిలైట్ హక్కులు కూడా మంచి ధర పలకనున్నాయి.
చికిరి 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 పడతా.
మిల్కీ బ్యూటీ తమన్నా మరో భారీ బయోపిక్ లో నటించనుంది. దిగ్గజ దర్శకుడు వి శాంతారాం జీవిత కథ ఆధారంగా తెరకెక్కుతున్న ఈ చిత్రంలో ఆమె శాంతారాం భార్య సంధ్య పాత్రలో కనిపించనుంది.
సోషల్ మీడియా సంచలనంగా మారిన తమన్నా చేతిలో మరో ప్రతిష్టాత్మక ప్రాజెక్టుంది. ప్రముఖ బాలీవుడ్, మరాఠీ దర్శక నటుడు వి శాంతారాం జీవిత కథపై రూపొందుతున్న బయోపిక్ లో తమన్నా కీలక పాత్ర పోషిస్తుంది. ఈ చిత్రంలో ఆమె శాంతారాం భార్య ప్రముఖ నటి సంధ్య పాత్రలో నటిస్తుంది. చిత్రపతి వి శాంతారాం అనే టైటిల్తో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో శాంతారాం పాత్రలో యువ హీరో సిద్ధాంత్ చతుర్వేది నటిస్తున్నాడు. ఈ సినిమాకి అభిజిత్, శిరీష్ దేశ్ పాండే దర్శకత్వం వహిస్తున్నారు. సంధ్యా శాంతారాం అప్పట్లో అనేక విజయవంతమైన చిత్రాలు అందించారు. ఈ బయోపిక్ లో తమన్నా పాత్ర చాలా కీలకంగా ఉంటుందని తెలుస్తుంది.
యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటిస్తున్న స్పిరిట్ చిత్రం షూటింగ్ ప్రారంభమైంది. ఈ చిత్రం డిజిటల్ హక్కులు భారీ ధరకు అమ్ముడయ్యాయి. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం రికార్డ్ బిజినెస్ చేసింది.
సందీప్ రెడ్డి వంగ కాంబినేషన్ లో తెరకెక్కుతున్న స్పిరిట్ చిత్రం భారీ అంచనాలు రేకెత్తిస్తుంది. ఇటీవల పూజా కార్యక్రమాలతో గ్రాండ్ గా లాంచ్ అయిన ఈ చిత్రం డిజిటల్ హక్కులు దాదాపు నూట అరవై కోట్ల రూపాయలకు అమ్ముడైనట్లు సమాచారం. ఈ ఒప్పందం ప్రభాస్ మార్కెట్ విలువను మరోసారి నిరూపించింది. ప్రస్తుతం ప్రభాస్ చేతిలో రాజాసాబ్, ఫౌజీ, సలార్ టూ, కల్కి two eight nine eight A D part two వంటి ప్రాజెక్టులున్నాయి. అంతేకాకుండా హోంబలే ఫిల్మ్స్ తో మరో రెండు చిత్రాలకు కూడా కమిట్ అయ్యాడు. స్పిరిట్ ఈ భారీ డిజిటల్ డీల్తో సోషల్ మీడియాలో సంచలనంగా మారింది.
వీడు బట్టలు ఉడదీసి మెడికల్ టెస్ట్కి పంపించండి.